ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత రంగనాథ పావన దివ్య తిరువడిగలే శరణం. పొలిటికోస్ ఛానల్ ద్వారా ధనుర్మాసంలో మనమంతా ఆండాళ్ పాసురాలను గురించి, దాంతోపాటు పన్నిద్దరాళ్వార్ చరిత్రల గురించి తెలుసుకునే క్రమంలో ఇవాళ యోగిత్రయము, పన్నిద్దరాళ్వార్లలో యోగిత్రయము అనేటువంటి మొట్టమొదటి ఆళ్వార్ల గురించి తెలుసుకోబోతున్నాం. వీళ్ళంతా కూడా కాంచీపట్టణము అనేటువంటి దివ్యక్షేత్రానికి పరిసరాలలోనే వీళ్ళంతా జీవితాన్ని గడిపారు. ఆళ్వార్లు అంటే కాపాడేవారు అన్న అర్థంలో మనం తీసుకుంటే వీళ్ళందరూ కూడా మనల్ని కాపాడేందుకు భగవంతుని యొక్క వివిధ ఆయుధాల అంశాలతో ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళు. దీని గురించిన కథ కూడా ఒకటి ఉంది. ఒకసారి విష్ణువు లక్ష్మి ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మీదేవి అన్నదట, స్వామి కలికాలం చాలా భయంకరంగా ఉంటుంది కదా, కలికాలంలో ఎంతటి దుర్మార్గాలు చూడబోతున్నాము కదా, మన బిడ్డలందరూ కూడా అమాయకమైన వాళ్ళు కదా, వాళ్ళంతా కూడా ఈ కలికాల మహిమలో ఎలా కొట్టుకుపోతారో, ఎక్కడికి పోతారో, ఎక్కడికి తేలుతారో నాకు అర్థం కాకుండా ఉంది, వాళ్ళని ఎలా కాపాడాలి స్వామి అని అడిగిందట లక్ష్మీదేవి. మాతృహృదయం కదా, మార్జాల కిశోర న్యాయం, మర్కట కిశోర న్యాయం అని రెండున్నాయి. మర్కట కిశోర న్యాయము అంటే భగవంతుడు లేదా అమ్మ మనల్ని కాపాడే న్యాయాలన్నమాట ఇవన్నీ. మర్కట కిశోర న్యాయం అంటే ఒక వానరము అంటే ఒక కోతి తన పిల్లల్ని ఎలా కాపాడుతుంది? తన పిల్ల తనంతకు తానే వచ్చి తన పొట్టని గట్టిగా కరుచుకుంటే తాను వెళ్తూ వెళ్తూ తీసుకెళ్ళిపోతుంది. మార్జాలం అలా కాదు. మార్జాలం అంటే పిల్లి కదా, పిల్లి అలా కాదు.
చక్కగా నెమ్మదిగా లాలిత్యంగా అట్లా పట్టి పట్టకుండా ఉన్నట్టుగా తన పళ్ళతో లేత పిల్ల మెడని అలాగ నోట కరుచుకుని దానికి ఎక్కువగా నొప్పి తెలియకుండా మెల్లిగా గోడలు భవనాలన్నీ ఎక్కుతుంది చూసారా, సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తుంది. 7 చోట్లకి తిప్పుతుందట పిల్లి తన పిల్లల్ని కాపాడుకునేందుకనమాట. ఆ మార్జాల కిశోర న్యాయము అమ్మలో ఉంది. మాతృహృదయం కదా ఆమెది. స్వామికి నిత్యానపాయినిగా ఉంటూ, హృదయస్థంగా ఉంటూ, హృదయేశ్వరిగా ఉంటూ తాను ఆ హృదయంలోంచే తన భక్తుల్ని చూస్తూ ఉంటుంది ఆవిడ. ఎవరికి ఏం కష్టం వచ్చినా స్వామి చెవిలో, స్వామి ఫలానా భక్తులకి ఈ కష్టాలున్నాయి, వాళ్ళని కాపాడాలి సుమా అని మన గురించి ఆమె తపన పడుతూ స్వామికి ఎప్పుడు చెబుతూ ఉంటుందట చెవి దగ్గర. ఎక్కడో పక్కన కూర్చుంటే చెప్పడం కష్టం కదా, హృదయంలోనే ఉంటే ఇక్కడి నుంచి ఇక్కడికి చెవికి చెప్పడం చాలా దగ్గర కదా, సులభం. అందువల్ల అమ్మవారు ఎప్పుడూ కాపి కారుణ్యసీమ అంటాడు వేదాంత దేశికుడు కనకధారాస్తవంలో, శ్రీస్తవంలో. కారుణ్యసీమ, కరుణకి ఒక సీమ అంటూ ఉంది, సరిహద్దు అంటూ ఉంది అంటే అమ్మవారట. కారుణ్యసీమ ఆమె, కరుణారస సముద్ర ఆమె. ఏమి స్వామి వీళ్ళని ఎలా కాపాడాలి అంటే అప్పుడు స్వామి అన్నారట, నువ్వేమి దిగులు పడవద్దు, కలియుగంలో నేను అవతరించేందుకు సమయం ఉంది కాబట్టి ముందుగా నా ఆయుధాలన్నింటినీ కూడా ఒక్కొక్క అంశకి ఒక్కొక్క యోగి పుంగవుణ్ణి నా ప్రతినిధిగా నేను ప్రపంచంలోకి పంపుతాను. వాళ్ళు ఈ భక్తులని ఎలాగా ఈ ప్రాపంచికమైనటువంటి ఆకర్షణల నుంచి కాపాడగలరో వాళ్ళదైన రీతిలో వాళ్ళు చూపుతారు. కాబట్టి నువ్వేం భయపడకు. అంతేకాదు, నువ్వు కూడా నాతో పాటి నిత్యానపాయినివి కదా, నువ్వు నా హృదయంలో ఇప్పుడు ఉన్నావు, ప్రతి అవతారంలోనూ నాతో పాటు వచ్చావు కదా, ఈ అవతారంలో కూడా కలియుగంలో కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతో పాటు నువ్వు కూడా రావాలంటే నేను సిద్ధమే స్వామి అన్నదట లక్ష్మీదేవి. అలాగా వాళ్ళిద్దరి సంభాషణ అనుసరించి ఒక్కొక్క ఆయుధం అంశతో ఆళ్వార్లు జన్మించారు అని చెప్పుకున్నాం కదా. ఈ యోగిత్రయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాంచీ క్షేత్రము, కంచి, తమిళనాడులో కంచి ఉన్నది కదా, వరదరాజస్వామి ఉన్నాడు అక్కడ కదా. కంచికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ఈ యోగిత్రయం వాళ్ళు తమ కార్యకలాపాలు చేశారనమాట. కార్యకలాపాలంటే ఏముంది, వాళ్ళకి వేరే ఇతర ప్రాపంచికమైన చింతలు లేవు మనలాగా, కేవలము భగవద్గుణానుభవ సంకీర్తనం అంతే. అసలు కథ కంచి చుట్టూ ఎందుకుంది అంటే కంచికి అంత ప్రభావం ఉందన్నమాట. కథ కంచికి మనం ఇంటికి అని చెప్పుకుంటాం. ప్రతి కథ కంచిలోనే మొదలవుతుంది, కంచిలోనే సమాప్తమవుతుంది. అసలు ఈ కంచికి ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది అంటే ఒక చిన్న కథ ఉంది దీనికి. ఒక బ్రాహ్మణుడు, ఆయన ఎప్పుడూ ఇదా వేద ప్రవచనాలు అవి చెప్పుకుంటూ ఉండేవాడనమాట. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అని చెప్పారే భగవద్గీతలో. మనం గీతాచార్యుని గురించి ప్రతిరోజు చెప్పుకుంటున్నాం ఏదో రకంగా. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నా యోగక్షేమాన్ని చూసేవాడు భగవంతుడున్నాడు, నాకెందుకు చింత అని ఆయన కేవలం ప్రవచనాలు మాత్రం చెప్పుకుంటూ ఉండేవాడు. ఆ రోజుకు సరిపడా తిండి పదార్థాలు ఎలాగో వచ్చేవి, భిక్ష తీసుకునేవాడు. అలాగా ఆయన జీవితం గడిచిపోతుందన్నమాట. గడిచిపోతూ ఉంటే ఒకరోజు అలాగా తాను సంపాదించుకున్న దాంట్లో జీవితం గడపడం, గుడికి వెళ్ళి కంచి వరదరాజస్వామిని సేవించుకోవడం ఇలా చేసేవాడనమాట. ఆయన చేస్తూ ఉంటే ఒకరోజు పరీక్ష, అసలు అతనికి ఏమీ దొరకలేదట. అసలు ఏమీ ఒక్క మెతుకు కూడా ఇంట్లో లేదు. అంటే ఏ రోజుకు ఆ రోజే అతనికి ఏమి చేయాలో పాలుపోలేదు. అందువల్ల తాను భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకం మీద బొగ్గుతో ఇలాగా ఇంటూ మార్క్ దాని మీద బొగ్గుతో అలా రాసి దేవాలయానికి వెళ్ళిపోయాడు గుడికి. స్వామి దర్శనంలో చేసుకుంటూ, ఏమి స్వామి పరీక్ష చేస్తున్నావు ఇవాళ నన్ను, నాకు అసలు ఏమీ లేదు కదా అని కళ్ళు తెరిచి చూసేసరికే స్వామి ముఖం మీద ఇట్లా ఘాటు ఉందట. తాను ఇంట్లో భగవద్గీతలో ఇట్లాగా మార్కు పెట్టేసి వచ్చాడు కదా, తనకు కళ్ళు తెరిచి చూస్తే స్వామి ముఖం మీద కనిపిస్తుంది ఆ గుర్తు. కళ్ళు ఇలా నులుపుకుని చూశాడు, చూస్తే కూడా అదే గుర్తు కనిపిస్తుంది. అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళని, స్వామి ముఖారవిందాన్ని మీరు చూసారా, ఆయన ముఖం మీద ఏమైనా కనిపిస్తుందా గుర్తుంటే? మాకేం కనపడడం లేదే అంటున్నారు వాళ్ళు. ఈయనకేమో కళ్ళు నులుముకుని నులుముకుని చూస్తున్నా అదే గుర్తు కనిపిస్తుంది. పశ్చాత్తప్త హృదయంతో, ఏమి స్వామి నాకు అలా దర్శనమిచ్చావు ఇవాళ అని బాధపడుకుంటూ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ భార్య సంతోషంగా ఇంటి ముందుకు వచ్చి, రండి రండి, ఎవరో ఒక అతను ఒక బండిలో సంవత్సరానికి సరిపడా సరుకులన్నీ వేసుకుని ఇచ్చెళ్ళాడు, ఇప్పుడే నేను వంట చేసి మీకోసం ఎదురు చూస్తున్నాను. ఎంత ఆశ్చర్యం కదా, సంవత్సరానికి సరిపడా పప్పు దినుసులు అవన్నీ, బియ్యము పప్పులు అన్నీ ఇంటికి తెచ్చి వెళ్ళిపోయాడు.
ఇంకేముంది, కన్నీటి పర్యంతం అయిపోయి మళ్ళీ స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి క్షమించు అని కళ్ళు తెరిచి చూస్తే ఆ గుర్తు లేదు స్వామి ముఖారవిందం మీద. భార్యను అడిగాడు ఇంటికి వచ్చి, ఎవరు ఆయన అంటే, ఏమీ చెప్పలేదండి, మా యజమాని మీకు పంపాడమ్మా అని. ఒక అతను ఇంట్లోకి వచ్చేసాక గొప్ప వెలుగుందట. అతను వెళ్ళిపోగానే వెలుగంతా మాయమైపోయిందట. ఆవిడ పాపం అమాయకురాలు కదా, ఆవిడకి తెలీదు. ఆ భర్త సాగిలపడి నమస్కరించి, ఎంత పుణ్యవతి నువ్వు, ఎంత గొప్పదానివే, నీకే భగవంతుడు దర్శనమిచ్చాడు, నేను ఇన్ని రోజులుగా భగవంతుడు సేవ చేసుకుంటున్నాను కదా, నాకు దర్శనం ఇవ్వలేదే అని ఆవిడికి సాగిలపడి నమస్కారం చేశాట. అది కంచి కథ. కథ కంచికి మనం ఇంటికి అని ఎందుకు చెప్పుకుంటామంటే కంచి చుట్టూరా తిరుగుతుంటాయి మన కథలన్నీ. మరి ఈ కంచికి సంబంధించినటువంటి మరిన్ని కథలు, యోగిత్రయం గురించిన కథ రేపటి భాగంలో, వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.